తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అదే రోజు ఉన్న ఆన్లైన్ రేటుకే మేము కొంటాము. గణేష్ gold buyers. మా number nine one six zero double five six nine one six.
నమస్తే, welcome to OK T V Entertainment. మరోసారి కొత్త బిగ్ బాస్ టీవీ ఎపిసోడ్ తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. సో నిన్నటి వరకు చూసాము, నామినేషన్స్ అయిపోయాయి, అందరూ ఓకే సెట్ అయిపోయారు అనుకున్నాము, టీమ్స్ ఏమీ లేవు కదా, ఎవరి గేమ్ వాళ్ళు ఆడతారు అనుకునే లోపే కెప్టెన్సీ టాస్క్ అయితే వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఆల్రెడీ కెప్టెన్సీ కోసం అందరూ పోటీ పడ్డారు, ఒక టాస్క్ అయిపోయింది. లాస్ట్ లో సిక్స్ మెంబర్స్ అయితే మిగిలిపోయారు అనమాట కెప్టెన్సీ టాస్క్ కోసం. సో ఇప్పుడు అందులో ఫైవ్ మెంబర్స్ దగ్గర దగ్గర మొత్తం మన ఫైవ్ స్ట్రాంగ్స్ అనమాట. ఒక్కరే ఒక్కరు సుమన్ శెట్టి ఉన్నారు, అది కూడా నార్మల్ మన హౌస్ మేట్స్ లో పార్ట్ గా. సో ఇప్పుడు ఈ సిక్స్ మెంబర్స్ లో మళ్ళీ పోటీ పడి లాస్ట్ కి ఎవరైతే కెప్టెన్ అవుతారో చూడాలి అనుకుంటున్న టైంలో మళ్ళీ ఇక్కడే ట్విస్ట్ వచ్చింది అనమాట. అంటే జనరల్ గా మనం ఇప్పుడు ఈ సిక్స్ వీక్స్ ఏం చూసాము, ఒకటే కెప్టెన్ ఉండడం చూసాము. కానీ ఈసారి for the first time in the Bigg Boss history ఇద్దరు కెప్టెన్లు ఉండబోతున్నారు అనమాట. సో ఇప్పుడు ఈ ఇద్దరు కెప్టెన్లు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనే దానిపైన టాస్క్ అయితే ఉంటుందన్నమాట. సో బేసిక్ గా ఇది పేర్స్ గా ఆడతారు టాస్క్. జనరల్ గా కెప్టెన్సీ టాస్క్ కోసం ఎప్పుడు ఇండివిజువల్ టాస్క్లే ఉంటాయి, కానీ ఈసారి మాత్రం పెయిర్స్ తో టాస్క్ అయితే ఆడబోతున్నారు అందరూ. సో ఇప్పుడు ఈ పేర్ ని మీరే డిసైడ్ అవ్వాలి అని చెప్పినప్పుడు సరే అని చెప్పేసి, ఎలాగో అక్కడ five members already five స్ట్రామే కాబట్టి ఒక్కరే సుమన్ శెట్టి కాబట్టి సిక్స్ మెంబర్స్ ఉన్నారు మొత్తం. సో ఇప్పుడు ఎవరికి వాళ్ళు టీం అవుతారు అనుకున్నప్పుడు స్టార్టింగ్ లో మాధురి అనుకున్నారు, రమ్యతో నేను టీమ్ అప్ అవ్వాలి అని. కానీ రమ్య పాపం మాధురికి హ్యాండ్ ఇచ్చేసి సాయితో టీమ్ అప్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు లాస్ట్ కి మన రమ్య అండ్ సాయి, గౌరవ్ అండ్ సుమన్ శెట్టి, తర్వాత మాధురి అండ్ ఆయిషా అయితే టీం అయిపోయారు. అండ్ నిఖిల్ ఎందుకు ఇందులో పార్ట్ లేరు అంటే, నిఖిల్ ఆల్రెడీ తనకి కెప్టెన్సీ పవర్ ఉంది కాబట్టి నిఖిల్ ఇందులో పార్ట్ కాదనమాట. సో మొత్తానికి సిక్స్ మెంబర్స్ ఇప్పుడు పోటీ పడి లాస్ట్ కి ఎవరైతే ఫైనల్ గా పేర్ విన్ అవుతారో వాళ్ళకే కెప్టెన్సీ అయితే దక్కుతుంది అని చెప్పారు. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ వచ్చింది. ఈసారి టాస్క్ ఎంత ఇంట్రెస్టింగ్ ఉందంటే, బేసిక్ గా ఇప్పుడు మనం ప్రతి టాస్క్ ఏదో ఒక ఫిజికల్ ఎఫర్ట్స్ పెట్టో లేకపోతే కొంచెం బ్రెయిన్ పెట్టో ఆడాలి అనుకుంటాం. ఇది కొంచెం బ్రెయిన్ తో ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉందన్నమాట. సో బేసిక్ గా యాక్టివిటీ ఏరియాలో ఒక ఫైవ్ కఫిన్స్ అయితే పెట్టారనమాట. పెట్టినప్పుడు దాంట్లో మొత్తానికి ఇప్పుడు మనకి ఎలాగో త్రీ పేజ్ గా డివైడ్ అయిపోయారు కాబట్టి సిక్స్ మెంబర్స్ బయట గార్డెన్ ఏరియాలో మళ్ళీ కొన్ని బాక్సెస్ పెట్టి కఫిన్ లో ఒక ఇద్దరు, ఒక పేరులో ఉన్న ఒక మనిషి కఫిన్ లో ఉంటారు, ఇంకొక మనిషి ఇక్కడ ఉన్న ఒక కీ కోసం వెతికి క్లూ కోసం వెతికి ఆ నంబర్ ని గుర్తు పెట్టుకొని వెళ్ళి ఫస్ట్ ఎవరైతే కఫిన్ ని ఓపెన్ చేస్తారో ఆ పేరే విన్ అయినట్టు అనమాట. సో అలా అని చెప్పేసి పాపం Ayesha with utmost excitement proper గా కోడ్ గుర్తు పెట్టుకొని లోపల వరకు వెళ్ళిపోయింది, కానీ లాక్ తీసుకొని వెళ్ళిపోవడం మర్చిపోయింది అనమాట. లోపలికి వెళ్ళి పాపం కోడ్ ఓపెన్ చేసినప్పటికీ లాక్ తీయలేకపోయింది. సో I think ఆయిషాకి కొంచెం సైట్ ఇష్యూస్ ఉండడం వల్ల సరిగ్గా చూడలేకపోయింది. సో బయటకు వచ్చి పాపం మళ్ళీ లోపలికి వెళ్ళి చేసే లోపల అంత లోపల గౌరవ్ ఏం చేశాడో తెలియదు కానీ బాగా స్మార్ట్ గానే మూవ్ చేశాడు. మొత్తానికైతే సుమన్ శెట్టి అండ్ గౌరవ్ అయితే ఈ టాస్క్ లో విన్ అయిపోయారనమాట.
అంటే అంతవరకు కష్టపడి పాపం ఆయిషా అందరికంటే ఫస్ట్ వెళ్ళింది, అందరికంటే బాగా గుర్తు పెట్టుకుంది, చాలా ఎఫర్ట్స్ పెట్టింది, కానీ ఆయిషానే లూజ్ అయిపోయింది అనమాట. సో తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకి గౌరవ్ సుమన్ ఎలాగో గెలిచిపోయారు కాబట్టి ఇద్దరిని కెప్టెన్ అయితే చేయడం జరిగింది. అంటే సుమన్ శెట్టి లక్ చాలా ప్రాపర్ గా వర్క్ చేసింది. ఆ ఇంతకు ముందు వరకు ఎన్నిసార్లు సుమన్ కెప్టెన్ కోసం పోటీ పడ్డా కూడా ఓడిపోతూనే ఉన్నారనమాట. కానీ ఈసారి గౌరవ్ అయితే ఈ కీ వెతకడానికి ఇక్కడ ఉన్నారు, సుమన్ అయితే అక్కడ కఫిన్ లో ఉన్నారనమాట. సో మొత్తానికైతే ప్రాపర్ గా బ్రెయిన్ యూజ్ చేసి వీళ్ళిద్దరైతే ఈ కెప్టెన్సీ టాస్క్ లో విన్ అయిపోయారు. For the first time in the Bigg Boss history ఇద్దరు కెప్టెన్లు అయితే ఇంట్లోకి వచ్చేసారనమాట. సో మొత్తానికి ఇప్పుడు ఈ టాస్క్ ఇలా అయిపోయింది అనుకోగా ఇక్కడితో ఇది అయిపోదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకొక ట్విస్ట్ తో ఎలాగో నిఖిల్ కి కెప్టెన్సీ పవర్ ఉంది కాబట్టి అందరూ ఏమనుకున్నారు, జనరల్ గా నిఖిల్ కి కెప్టెన్సీ టాస్క్ ఉంది కాబట్టి నిఖిలే డైరెక్ట్ గా కెప్టెన్ అయిపోవచ్చు అనుకున్నారు. కానీ అది అంత ఈజీ కాదు కాబట్టి నిఖిల్ మళ్ళీ ఇప్పుడు ఇక్కడ సుమన్ శెట్టి అండ్ గౌరవ్ లో ఎవరో ఒక్కరిని రీప్లేస్ చేసే ఛాన్స్ అయితే ఇచ్చారు. అది కూడా ఏం ఫ్రీగా కాదు, ఖచ్చితంగా కష్టపడాల్సిందే. సో మొత్తానికి ఇప్పుడు గౌరవ్ సుమన్ శెట్టిలో ఇద్దరిలో ఎవరో ఒక్కరిని చూస్ చేసుకొని వాళ్ళతో మళ్ళీ పోటీ పడి ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు అక్కడ కెప్టెన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి మళ్ళీ చెప్తారనమాట. సరే అని చెప్పేసి ఇప్పుడు ఈసారి జనరల్ గా ఇప్పుడు ఏం చేస్తారు ఎవరైనా సరే, గౌరవ్ సుమన్ శెట్టి ఉన్నప్పుడు సుమన్ శెట్టి చాలా వీక్ కాబట్టి తొందరగా గెలవగలుగుతాం కాబట్టి వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకొని సుమన్ ని చూస్ చేసుకొని గేమ్ ఆడతారు. కానీ నిఖిల్ అలా చేయలేదు. బేసిక్ గా నిఖిల్ చాలా ఫెయిర్ గేమ్ ఆడాడు. అంటే ఇన్ని రోజుల్లో ఇన్ని వీక్స్ నేను చూసిన గేమ్ లో ఎవ్వరు కూడా అంటే ఎప్పుడూ వీక్ కంటెస్టెంట్ ని చూస్ చేసుకోవడమో వీక్ అపోనెంట్ ని చూస్ చేసుకోవడమో దానివల్ల ఈజీగా విన్ అయిపోవచ్చు అనుకోవడమే చేశారు. కానీ ఎవ్వరు కూడా స్ట్రాంగ్ కంటెస్టెంట్ ని తీసుకొని గట్టిగా పోటీ పడి ఫెయిర్ గా గెలుద్దాం అన్నది నేను ఈ మొత్తం ఆరు వారాలలో చూడలేదు. కానీ ఈసారి ఫర్ the first time అంటే మనం ఇక్కడ చూసాం ఇప్పుడు పక్కా ఎలాగో కెప్టెన్సీ టాస్క్ అన్నప్పుడు ఈసారి మాత్రం ఖచ్చితంగా ఫిజికల్ టాస్క్ ఉంటుందని ఫిక్స్ అయిపోయారు. సో మొత్తానికి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇద్దరు ఈక్వల్లీ స్ట్రాంగ్ కాబట్టి ఇప్పుడు లాస్ట్ లో ఇంకా మళ్ళీ మొత్తానికైతే వెయిట్ ని బ్యాలెన్స్ చేసేలాగా పెట్టారనమాట. సో బేసిక్ ఒక పోల్ కి నిలబడి కింద కాళ్ళు టచ్ అవ్వకూడదు, వాళ్ళకి ఇచ్చిన శాండ్ బ్యాగ్స్ కూడా టచ్ అవ్వకూడదు. సో అలాగా లాస్ట్ వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళే విన్ అవుతారు అని చెప్పేసి అయితే చెప్పారు. సో మొత్తానికి ఇక్కడ చూసుకుంటే మనము గౌరవ్ అండ్ నిఖిల్ అందరూ అప్రిషియేట్ చేశారు నిఖిల్ ని, ఎందుకంటే అందరూ బేసిక్ గా సుమన్ ని చూస్ చేసుకుంటారు అని అనుకున్నారు. కానీ for the first time Nikhil అయితే మొత్తం కార్డ్స్ ని ఫ్లిప్ చేసి ప్రాపర్ గేమ్ ఆడాడు. సో ఇప్పుడైతే టాస్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ కి తనుజాని సంచాలకుగా పెట్టారనమాట. సో తనుజాని సంచాలకుగా పెట్టినప్పుడు ఇక్కడ బజర్ మోగిన ప్రతిసారి ఎవరో ఒక కంటెస్టెంట్ ని తనుజ చూస్ చేసుకొని ఎన్ని బ్యాగ్స్ పెట్టాలి అనేది చెప్తుంది అనమాట. సో అది వాళ్ళ ఇష్టం, ఏ అపోనెంట్ కి బ్యాగ్ పెడతారు, ఏ కంటెస్టెంట్ కి బ్యాగ్ పెడతారు అన్నది వాళ్ళ ఇష్టం. సో మొత్తానికి ప్రతిసారి బజర్ స్టార్ట్ అవుతున్నప్పుడు తనుజ ఒక్కొక్కరిని అయితే పిలవడం జరిగింది. కానీ ఇక్కడ అన్ఫార్చునేట్లీ తనుజ ఎవరైతే నిఖిల్ కి ఫేవర్ లో ఉన్నారో వాళ్ళని మాత్రం పిలవలేదు అనమాట. గౌరవ్ కి ఎవరైతే ఫేవర్ లో ఉన్నారో అంటే తను వాంటెడ్ గా చేసిందో తెలియక చేసిందో తెలీదు, బట్ మొత్తానికైతే వచ్చిన వాళ్ళందరూ కూడా గౌరవ్ కి ఎప్పుడు శాండ్ బ్యాగ్స్ ఇవ్వలేదు, మొత్తం అందరూ నిఖిల్ కే ఇచ్చారు. పాపం వెయిట్ చాలా ఎక్సీడ్ అయిపోవడం వల్ల లాస్ట్ వరకు గట్టిగా ట్రై చేశాడు. దగ్గర దగ్గర ఒక four contestants two two sand bags ఇచ్చారు నిఖిల్ కి, బట్ స్టిల్ ఎండ్ వరకు కూడా గట్టిగా పోటీ పడి నిఖిల్ చాలా స్ట్రాంగ్ గా గేమ్ ఆడాడు. నేను నిజంగా ఈ విషయంలో మాత్రం నిఖిల్ ఫస్ట్ అంటే ఇప్పుడు వచ్చి కూడా వన్ వీక్ అవ్వలేదు నిఖిల్, కానీ కూడా ఇచ్చిన ప్రతి టాస్క్ లలో ఇప్పటి వరకు ఒక రెండు టాస్క్లు మూడు టాస్క్లు ఆడుంటారు, ప్రతి టాస్క్ లో కూడా నిఖిల్ చాలా బెస్ట్ ఇచ్చాడు. లాస్ట్ టైం మనకి ఇప్పుడు ఆ, మన నామినేషన్ ప్రక్రియలో కూడా నిఖిల్ చాలా చాలా బాగా పర్ఫామ్ చేశాడు అనమాట. సో మొత్తానికి ప్రాపర్ గా ఆడి లాస్ట్ వరకు ఫైట్ చేసి ఇంకా లాస్ట్ కి ఆ వెయిట్ బేర్ చేయలేక వదిలేశాడు శాండ్ బ్యాగ్స్. సరే ఇంక ఇక్కడితో మనం దీంతో చూసుకుంటే గౌరవ్ మళ్ళీ ఇంకా తన పొజిషన్ తను దక్కించుకున్నాడు అనమాట. సరే ఇది ఇంకా మనకి ఎలాగో తెలిసిందే, ఇప్పుడు లాస్ట్ కి ఈ వీక్ లో మన సుమన్ శెట్టి అండ్ గౌరవ్ అయితే కెప్టెన్స్ అయిపోయారు. దీన్ని ఇక్కడితో పక్కకు పెట్టేస్తే ఇంకా మన జనరల్ గొడవల పైన ఒక్కసారి చూద్దాం ఏమైంది అనేది. అంటే ఇప్పుడు నిన్నటి వరకు మనం చూసాము మాధురి ప్రతిరోజు గొడవ పడుతూనే ఉంది, బట్ ఈ రోజు పాపం ఆవిడ బ్రేక్ ఇచ్చినట్టుంది కొంచెం. ఆ మొత్తానికి ఈ రోజు మళ్ళీ ఇది ఇప్పుడు థర్డ్ డే అనుకుంటా వీళ్ళు మళ్ళీ గొడవ పడ్డము. మన ఆయిషా అండ్ రీతు అయితే ఇంక అస్సలు విరమించుకోవట్లేదు వీళ్ళ గొడవ. అంటే ప్రతిసారి క్లీనింగ్ దగ్గరే గొడవ, ఇంకా వీళ్ళకి వేరే చోట గొడవ పడే ఆప్షన్ లేకనో ఏమో మరి ఎప్పుడు చూడు ఆ యుటెన్సిల్స్ దగ్గర, ఆ సింక్ దగ్గర, ఆ క్లీనింగ్ దగ్గర గొడవ వస్తుంది వీళ్ళిద్దరికి. అంటే రితు పాపం ట్రై చేస్తుంది మాట్లాడడానికి, కానీ ఆయిషా ఇక్కడ స్కోప్ ఇవ్వట్లేదు రితుకి మాట్లాడడానికి. ఎంతసేపు ఉన్నా గట్టి గట్టిగా అరిచేద్దామా, గట్టి గట్టిగా మాట్లాడేద్దామా అని చూస్తుంది, కానీ ఆన్సర్ ఇవ్వడం నేర్చుకోవట్లేదు ఇంకా మన ఆయిషా. సో మొత్తానికి ఇలా అయితే గొడవ పడి లాస్ట్ కి సుమన్ పాపం భయపడ్డాడు, ఎక్కడ వీళ్ళు గొడవ పెద్ద చేసేసుకుంటారో. రితు ఏదో వెళ్ళి సార్ట్ చేసుకుందామని వెళ్ళేసరికి సుమన్ ఇంకా ఎక్కువ భయపడిపోయినాడు అనమాట. ఈమె మాట్లాడడానికి వెళ్తే ఆవిడ అరుస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఏ గొడవ అవుతుందో ఎలా ఆపాలో అని చెప్పేసి. సో మొత్తానికైతే ఈ రోజు ఆ మనం మళ్ళీ దొంగతనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి గట్టిగానే. అంటే ఇంతవరకే మనం సంజన ఒక్కటే దొంగ అనుకున్నాం, ఈసారి మళ్ళీ మన రితు, మన తనుజ, దివ్య అందరూ కలిసి ప్రాపర్ గా పాపం రమ్య కోసం వచ్చిన ఐస్ క్రీమ్ అయితే తినేసారనమాట కొంచెం. సో మళ్ళీ రేపు చూస్తుందా, రేపు మనకి ఎలాగో ఇప్పుడు వీకెండ్ ఎపిసోడ్ వస్తుంది, మన ఫేవరెట్ ఎపిసోడ్. నాకు తెలిసి ఈసారి గట్టిగా వీకెండ్ ఎపిసోడ్ లో మాధురికి రమ్యకి మాత్రం మామూలుగా ఉండదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మాధురి నోరేసుకొని పడిపోవడం తప్పితే గేమ్ పైన ఎక్కడా ఫోకస్ చేయట్లేదని నాకు అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇంకా వీకెండ్ లో nagarjuna గారు ఏమంటారు అన్నది మనం ఇంకా చూడాలి. సో ఓవరాల్ గా ఈ కెప్టెన్సీ టాస్క్ ల ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది, ఓవరాల్ గా ఎవరు బెటర్ గా పర్ఫార్మ్ చేశారు అనిపించింది, ఎస్పెషల్ గా నిఖిల్ పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేసి చెప్పండి. ఇంకొక బిగ్ బాస్ రివ్యూ ఎపిసోడ్ తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి OK T V entertainment.